ఈ రెండేళ్లలో Revanth Reddy కి పైకి ఢిల్లీకి మూటలు పంపేందుకు పైసలు ఉన్నాయి కానీ మనకు పల్లెలకు పంపనీకి మాత్రం లేవు. పైసా ఇయ్యలే. ట్రాక్టర్ల డీజిల్ పోద్దామంటే పైసలు లేవు, ట్యాంకర్ల నీళ్లు పోద్దామంటే పైసలు లేవు, ఊర్లలో బుగ్గలు వెళ్ళకపోతే బుగ్గలు పెడతా ఉంటే లేడు, పంచాయతీ సెక్రటరీల కాడ పైసలే లేవు. ఇలా అధ్వానమైన పరిస్థితుల్లో పల్లెలు ఉన్నాయి. అందుకే మీ మీద బాధ్యత కూడా ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి, Congress వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ ఎలక్షన్లో గెలవలేరు. అందుకే కొన్ని లంగ కథలు చేస్తారు. ఏం చేస్తారు? అర్జెంటుగా సర్పంచ్ను సస్పెండ్ చేపియాలి, డిపోకి చెప్పి ఉప సర్పంచ్కు ఇయ్యాలి చార్జ్, వాళ్ళోడు ఉంటే గిన్న అని ఆలోచన చేస్తారు. దానికోసం కూడా నేను మీకు మాటిస్తున్న గౌరవ సర్పంచ్లకు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి జిల్లాలో ఒక లీగల్ సెల్ ఏర్పాటు చేస్తాం. మీరు ఎక్కడ పోయే అవసరం లేదు. మీకు ఇక్కడనే న్యాయ పోరాటం చేయడానికి మీ మీద అక్రమ కేసులు పెట్టినా, అక్రమంగా మిమ్మల్ని తొలగించే ప్రయత్నం చేసినా, ఏ జిల్లా కా జిల్లా మీ జిల్లా నాయకత్వం మీకు లీగల్ సెల్ ని కూడా అందుబాటులో ఉంచుతుంది. వెంటనే కేసు వేయచ్చు, వెంటనే స్టే వస్తుంది. మీ మీద అన్యాయంగా ఎవరు కూడా ఏం చేయలేరు. ఏ రకమైన జులుం చేసినా పార్టీ మీకు అండగా ఉంటుందని కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా.